లార్డ్. ఆది కాండము 33వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను వచ్చుచుండిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు తన మామయ్యన లాబాను నుంచి వెళ్ళిపోయినాడు, అతని దగ్గర నుంచి పారిపోయినాడు. తన భార్యలను ఆస్తులను తీసుకొని ముందుకు బయలుదేరుతా ఉన్నాడు. తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వెళ్తా ఉన్నాడు. మామయ్యన లాబాను దగ్గర నుంచి తండ్రి ఇంటికి వెళ్ళే ప్రయాణంలో మరి మధ్యలో ఏశావును కలవాల్సిన అవసరత వచ్చింది. ఏశావు యాకోబు యొక్క అన్న. మరి 20 సంవత్సరాల క్రితం జరిగిన ఆయా విషయాలు అన్న గుర్తుకొని పెట్టుకొని ఉండొచ్చు. మరి అన్నను నేను మోసం చేశాను, తండ్రిని మోసం చేసి ఆశీర్వాదం తీసుకున్నాను, మరి మా అన్న నాకు ఎదురుగా వస్తున్నాడు, ఒకవేళ నన్ను చంపేస్తాడేమో, 20 సంవత్సరాల క్రితం జరిగిన ఆ సన్నివేశాలు ఇంకా గుర్తుండి నా మీద పగబట్టి ఉన్నాడేమో అని యాకోబు ఎంతో ఆందోళన చెందుతున్నాడు, చింత చేస్తా ఉన్నాడు, భయపడతా ఉన్నాడు. మరి ముందుకైతే సాగుతున్నాడు, కానీ అతనిలో ఒక భయం అనేది ఉన్నది. ఆ భయాన్ని బట్టి, ఆందోళన బట్టి యాకోబు ఒంటరిగా ప్రార్థన చేసినాడు. తన జనులందరినీ ఒక దగ్గర పెట్టి మరి ప్రార్థనలో ఉన్నప్పుడు ఒక మనుష్యుడు, ఒక దేవదూత అతనితో రాత్రంతా పెనుగులాడింది. మరి అక్కడ పోరాటము కన్నీటి ద్వారా, ప్రార్థన ద్వారా చేసి యాకోబు అనే పేరు ఇజ్రాయేలుగా మార్చబడింది. దేవుడు యాకోబును దీవించినాడు. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం పొందుకున్న యాకోబు ముందడుగులు వేస్తా ఉన్నాడు, స్టెప్ బై స్టెప్ వెళ్తా ఉన్నాడు. అయితే అతనిలో భయం ఇంకా ఉంది, ఆందోళన ఇంకా ఉంది. మరి దేవదూత వచ్చింది కానీ నేను నిన్ను కాపాడుతానని కానీ నీకేం కాదని కానీ ఏమి చెప్పలేదు. ఓన్లీ నీ పేరు మాత్రం మార్చి వెళ్ళిపోయింది, నన్ను ఆశీర్వదించింది, కానీ ఏమైతుందో అన్న ఆందోళన అతనిలో ఉంది. అయితే ఇతను సమస్యకు ఎదురుగా వెళ్తున్నాడు, మరి ఏశావు ఎదురుగా వస్తా ఉన్నాడు. మరి ముందు ఏమైతుందో అన్న పరిస్థితిలో భయంలో ఉన్నాడు. కానీ ఏమీ కాలేదు, సమాధానం ఏర్పడింది. ఏశావు మరి సమాధానంగా వచ్చి యాకోబును ముద్దు పెట్టుకొని వాళ్ళిద్దరూ ఏడిచి సమాధాన పడ్డారు. అన్నదమ్ములు ఇద్దరు కూడా కలుసుకొని ఏమంటే సమాధానంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఏదన్నా భయంలో, ఆందోళనలో ఉన్నావేమో, మా అన్న వస్తున్నాడు, మా తమ్ముడు వస్తున్నాడు, మా శత్రువులు వస్తున్నారు, నా పగవాళ్ళు వస్తున్నారు, వారితో నాకు గొడవలు ఉన్నాయి, మేమిద్దరం కలుసుకోవడం ద్వారా ఇబ్బంది అవుతుంది, ఎవరో నా మీద చాతబడి చేసినారండి, ఇలా ఏదన్నా భయం నీలో ఉండొచ్చు. అయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు.
అవేవి కూడా నిన్ను ఏమి చేయలేవు. వాళ్ళు నీతో సమాధాన పడతారు. నీ శత్రువులు నీకు మిత్రులు అవుతారు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీకు ప్రభువు ఆశీర్వదించి అభివృద్ధి పరిచి నిన్ను ఒక బలమైన వ్యక్తిగా, జనాంగంగా దేవుడు చేయునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారిలో ఉన్న భయాన్ని, ఆందోళన తీసివేయండి. శత్రువులను మిత్రులుగా చేయండి. వారు ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యము దీవెనిచ్చి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.